రెమెడీ చెప్తాను, కానీ అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఇప్పటి వరకు వినుండరు చెరుకు దీపం. కొంతమంది అరటి పండ్లను కట్ చేసి దాని మీద వత్తి పెట్టి దీపాన్ని వెలిగించడం మీరు చూస్తూ ఉంటారు. కానీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి దీపాలలో చెరుకు చాలా ఇష్టమైనటువంటిది. ఈ చెరుకు ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసి ఈ చెరుకు ముక్కల మీద నేతి దీపం పెట్టి వెలిగించాలి. శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఉదయము ఇంట్లో ఆడవాళ్ళు స్నానం చేసి చక్కగా అష్టదళ పద్మం వేసి ఆ అష్టదళ పద్మం మీద చెరుకు ముక్కలు ఎనిమిది తీసుకొని ఆ ఎనిమిది చెరుకు ముక్కల పైన ఎనిమిది నెయ్యి దీపాలను పెట్టి వాటిని లక్ష్మీ అష్టోత్తరనామము చదివి తర్వాత దీపాలను వెలిగిస్తే వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు నివసిస్తారు అని మనకు లక్ష్మీ కల్పం అనేటటువంటి ఒక గ్రంథంలో చెప్పబడిందండి. చాలా సింపుల్ రెమెడీ చెప్తాను, కానీ అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఇప్పటి వరకు వినుండరు చెరుకు దీపం. కొంతమంది అరటి పండ్లను కట్ చేసి దాని మీద వత్తి పెట్టి దీపాన్ని వెలిగించడం మీరు చూస్తూ ఉంటారు. కానీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి దీపాలలో చెరుకు చాలా ఇష్టమైనటువంటిది. ఈ చెరుకు ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసి ఈ చెరుకు ముక్కల మీద నేతి దీపం పెట్టి వెలిగించాలి. శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఉదయము ఇంట్లో ఆడవాళ్ళు స్నానం చేసి చక్కగా అష్టదళ పద్మం వేసి ఆ అష్టదళ పద్మం మీద చెరుకు ముక్కలు ఎనిమిది తీసుకొని ఆ ఎనిమిది చెరుకు ముక్కల పైన ఎనిమిది నెయ్యి దీపాలను పెట్టి వాటిని లక్ష్మీ అష్టోత్తరనామము చదివి తర్వాత దీపాలను వెలిగిస్తే వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు నివసిస్తారు అని మనకు లక్ష్మీ కల్పం అనేటటువంటి ఒక గ్రంథంలో చెప్పబడిందండి. చాలా సింపుల్.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यम्। गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यम्। मनसि लसतु मम नित्यम्। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। जलजनयन विधिन मुचिहरण मुख विबुध विनुत पद पद्मा। जलजनयन विधिन मुचिहरण मुख विबुध विनुत पद पद्मा। विबुध विनुत पद पद्मा। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी। भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी।
जनन मरण भयहारी मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव, मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव। शङ्खचक्रधर दुष्टदैत्यहर सर्वलोकशरणा, शङ्खचक्रधर दुष्टदैत्यहर सर्वलोकशरणा, सर्वलोकशरणा। मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव, मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव। अगणित गुणगण शरण शरणद विदलित सुररिपुजाल, अगणित गुणगण शरण शरणद विदलित सुररिपुजाल, विदलित सुररिपुजाल। मम।